హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు బార్లీ నీళ్ళనైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్నే బార్లీ జావాని, బార్లీ నీళ్ళని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. కానీ ఈ బార్లీని కనుక ఉదయాన్నే పరగడుపుని తీసుకున్నట్లయితే మన శరీరంలో ఏవైనా విష పదార్థాలు ఉంటే అవి మూత్రం రూపంలో బయటకైతే వచ్చేస్తాయండి. అంత ఉపయోగంగా ఉంటుంది బార్లీ వాటర్ డైలీ తీసుకోవడం వల్ల. అంతేకాకుండా కడుపులో మంట, అజీర్తి ఏమైనా ఉంటే చక్కగా తొలగిపోతాయి మనకి. ఈ బార్లీని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక పావు కిలో బార్లీ అయితే తీసుకున్నానండి. ఇదిగో చూసారా, ఈ కప్పుతో ఒక కప్పు అయితే వచ్చాయి నాకు ఈ బార్లీ అయితే. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోండి. ఈ కళాయి కొద్దిగా వేడయిన తర్వాత ఈ బార్లీ గింజలను అయితే ఇందులో వేసుకొని చక్కగా డ్రై రోస్ట్ చేయండి. మరి ఎక్కువగా వేయించొద్దు, లైట్గా వేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసరి ఇలా కలుపుతూ ఉండండి. అంతేనండి, మనకి ఒక రెండు మూడు నిమిషాలు ఇవి ఇలా ఫ్రై చేస్తే సరిపోతాయి. ఎందుకంటే ఇలా చేసి పౌడర్ చేయడం వల్ల మనకి పురుగు అన్నది పట్టదండి, కొంతకాలం పాటు నిలవ ఉంటుంది బార్లీ పౌడర్ అయితే. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారనివ్వాలి. ఈలోపు అయితే ఒక స్పూన్ సబ్జా గింజలు తీసుకోండి. ఈ సబ్జా గింజలను అయితే ఇలా వాటర్లో నానబెట్టండి. ఇవి నానుతూ ఉంటాయి. ఇక్కడ బార్లీ అయితే మనకి పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లో ఈ బార్లీ గింజలను అయితే వేసుకోండి. ఇలా బార్లీ గింజలు వేసిన తర్వాత మిక్సీ పట్టండి. మరీ మెత్తటి పౌడర్గా అవసరం లేదు, కొద్దిగా బరకగానే ఉంటే సరిపోతుంది మనకి. ఇదిగో చూసారా, ఇలా పౌడర్గా మిక్సీ పట్టండి చాలు, మరీ మెత్తగా ఉండనవసరం లేదు. ఇప్పుడు ఒక పావు కప్పు బార్లీ పౌడర్ తీసుకున్నానండి నేను. ఇదే కప్పుతో కొలతగా చెప్తున్నాను నేను మీకు. ఈ పావు కప్పు బార్లీ పౌడర్ని ఒక కప్పు వాటర్ వేసి చక్కగా కలుపుకోవాలి. నేను అరకప్పు వాటర్ అయితే వేస్తున్నాను, మరో అరకప్పు తర్వాత వేస్తానండి. ఇవి కలిపిన తర్వాత పూర్తిగా ఒక కప్పు అయితే వేసి చక్కగా ఇలా మిక్స్ చేయాలి. మిగిలిన వాటర్ కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి కలిపి పక్కనైతే పెట్టుకోండి. ఈలోపు మీరు బార్లీ ఎందులో ప్రిపేర్ చేస్తారో ఆ గిన్నె అయితే తీసుకోండి. ఇక్కడ మిగిలిన బార్లీ పౌడర్ అయితే మీరు స్టోర్ చేసుకోవచ్చు డబ్బాలో పెట్టుకొని. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో అయితే ఒక ఐదు కప్పుల వాటర్ అయితే వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బార్లీ పౌడర్ తీసుకున్నామో పావు కప్పు, అదే కప్పుతో వాటర్ వేసుకోండి. ఐదు కప్పుల వాటర్ వేసిన తర్వాత స్టవ్ పై పెట్టండి. ఇందులో చిన్న అల్లం ముక్కండి, ఇలా చితక్కొట్టి వేయండి.
ఇలా వేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి ఈ బార్లీ జావనైతే. ఈ వాటర్ ఇలా మరుగుతుంది కదండి, ఈ టైంలో మనం కలిపి పెట్టుకున్న బార్లీని ఇందులో వేసుకోండి. ఇందులో కొంచెం ఉంది కదా, అందులో ఈ హాట్ వాటర్ వేసి మళ్ళీ వేయండి, అందులో పర్లేదు. చక్కగా ఉడికించాలి. మనకి ఈ నూక అనేది ఉంటుంది కదండి, మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, కొంచెం తక్కువగానే వేయండి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేయండి. మనకి టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఎందుకంటే బార్లీ అనేసరికి పిల్లలు చాలా దూరంగా ఉంటారు కదండి బార్లీ తాగడానికి. ఇలా చేస్తే పిల్లలు ఇష్టంగా అయితే తాగుతారు. ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి ఉడికిందో లేదో, మీరు చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది. మెత్తగా అయిపోతే మనకి బార్లీ మనకి చక్కగా మరిగినట్టే. నాకైతే ఉడికిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేసి ఇలా పక్కనైతే పెట్టుకున్నానండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే మనకి పైన తరకలు కడతాయండి. అది చల్లారే లోపు అయితే ఒక పావు కప్పు పెరుగు తీసుకోండి. చిక్కటి పెరుగు తీసుకుని ఇలా స్పూన్తో కానీ ఏదో ఒకటి తీసుకుని మజ్జిగ చిలికే దాంతో కానీ చక్కగా చిలకండి, తరకలు లేకుండా. ఇదిగో చూసారా, ఇలా మేగడ తరకలు అనేవి లేకుండా చేయండి. మరొక ప్రక్క సబ్జా గింజలు అయితే మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇవి చూసారా చక్కగా నానిపోయి ఉన్నాయి. ఇక్కడ ఈ బార్లీ వాటర్ అయితే పూర్తిగా చల్లారిపోయిందండి. ఇక ఈ సబ్జా గింజలను అయితే ఈ బార్లీ వాటర్లో వేయండి. తర్వాత మనం చిలికి పెట్టుకున్న ఈ పెరుగునైతే ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక అరచెక్క నిమ్మరసాన్ని ఇందులో వేసుకోండి. తీసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయండి. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైన బార్లీ వాటర్ అయితే రెడీ అయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తాగుతారు. చూసారా ఎంత బాగుందో. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సమ్మర్లో అయితే ఇది చాలా యూజ్ అవుతుందండి చేయడం వల్ల. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఓకేనండి, బాయ్.